హరి ఓం. ఈనాటి మంత్రము అంజనాకృత పూజావాన్. అంజనాదేవి అనగా హనుమంతుని తల్లి చేత చేయబడిన పూజ గలవాడు. ఈ అంజనాదేవి యొక్క పుట్టినిల్లైనటువంటి తిరుమల సానువులలో ఉన్నటువంటి అంజనాద్రి. ఈ అంజనాద్రి మీదే ఆమె తపస్సు చేసి వాయుదేవుని వరం వల్ల హనుమను కలిగింది. అందువల్లనే జాపాలి తీర్థము హనుమ జన్మస్థలంగా కూడాను పేరొందింది. అటువంటి అంజనాదేవి చేత పూజింపబడినటువంటి శ్రీ వెంకటేశ్వరుని పాదపద్మములకు నమస్కరించుచున్నాను. మంత్రపఠనం. ఓం అంజనాకృత పూజావతే నమః. ఓం అంజనాకృత పూజావతే నమః. ఓం అంజనాకృత పూజావతే నమః.